భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ విరమణ శాంతి చర్చలకు స్వాగతం పలుకుతా ఉన్నాం ఇది ఒక విధంగా ఎప్పుడైనా స్వాగ యుద్ధం అనేది మానవాళ్ళకి వ్యతిరేకమైంది అంటే టెరరిస్ట్ ఇంకా ప్రమాదకారి అందులో టెరరిస్టులని అంతర్జానికి కావాల్సిన ఏర్పాటు చేయాల్సిందే అది రేపు బయలటర్ డిస్కషన్లో కూడా పాకిస్తాన్ భారతదేశ చర్చల్లో కూడా ఎవరైతే పహల్గాంలో దాడికి ప్లాన్ చేశారో ఆ టెరరిస్ట్ని వెనక్కి తీసుకురావాలా ఎందుకంటే గతంలో బాంబేలో పైన దాడి చేసిన టెర్రరిస్ట్ ఎన్నికి తీసుకొచ్చారు కదా అదే పద్ధతిలో వీళ్ళని కూడా టెర్రరిస్ట్ కూడా ఎన్నికి తీసుకోవాల్సిన అవసరం ఉంది దాన్ని బయట డిస్కషన్ పెట్టాలి ఇంకొకటి ఇప్పుడు ఛాన్సర్చర్లు కొనసాగిస్తున్నాయి కదా మరి ఒకప్పుడు నేను చెప్పిన దాన్ని నాకు నారాయణ పాకిస్తాన్కి పంపించాలని చెప్పేసి అని కొంతమంది బీజేపీ నాయకులు అవాక చూ ఆగారు ఇప్పుడేమంటారు ఇప్పుడు మోడీ పంపించాలనా పాకిస్తాన్కి అనేక మందిని చనిపోయారు ఇరవై ఆరు మంది చనిపోయారు ముక్క పెళ్లి చేయడం జరిగిపోయింది అంత బాధపడుతున్న వాళ్ళకంత కంపెన్సేషన్ ఎవరు ఇస్తారు వాటిపైన ఎవరు బాధ్యం ఇస్తారు మరి అవన్నీ లేకుండా ఎందుకు ఫిషీస్ ఫైర్ అయ్యారు ఎందుకు పిఓకి ఎందుకు ఆక్రమించుకోవాలి చేశారు ఇవన్నీ చూసినప్పుడు మీరు టాక్టిఫుల్గా భారతదేశం అడ్డం పెట్టుకొని చేసే వ్యాపారం తప్పి కూడా నాకు ఏం కనపడలేదు సిన్సియర్గా మేము మేము టెర్రస్ పైన దాడి చేయమని చెప్పిన దానికి మమ్మల్ని అపహారతం చేసుకుంటారు నేను తీవ్రంగా నిరసిస్తా ఈ శాంతి చర్చను స్వాగతిస్తా ఉన్నాం